హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి మార్నింగ్ Breakfastలో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, చాలా టేస్టీగా ఉండే ఒక సింపుల్ recipe అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు మైదా తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి మంచిగా కలుపుకుందామండి. ముందు ఈ recipeకి వచ్చి మైదాతోనే బాగుంటుంది, అందుకని మనం మైదా తీసుకున్నాము. హెల్దీ recipe అని అయితే నేను చెప్పను, కానీ చాలా టేస్టీ recipe అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం వేడిగా, మరీ చల్లటి కాదండి, అలా లూక్ వామ్ కూడా కాదు, కొంచెం వేడిగా ఉన్న వేడి నీళ్ళు వేసి మనం కలుపుకుందాము. మనం వేయగానే చూసారు కదా, నేను కలిపేస్తాను. అంత వేడిగా ఉంటే సరిపోతుందనమాట. మరీ సలసల కాగే నీళ్ళు కాకుండా మనం చేయి పెట్టగలిగినంత వేడిగా ఉన్న నీళ్ళు వేసి కలుపుకుందాము. పిండి మంచి స్మూత్గా వస్తుందన్నమాట వేడి నీళ్ళు వేసి కలుపుకోవటం వల్ల. కలుపుకున్న తర్వాత పైన ఒక టీ స్పూన్ నూనె వేసి చక్కగా కలిపేసుకుందామండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. పిండి నానుతుంది మనకి చక్కగాను. ఈలోగా మనం స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు ఉడకపెట్టుకొని తీసుకున్నామన్నమాట. ఉడకపెట్టి పూర్తిగా చల్లారిపోవాలండి. ఆరిపోయిన తర్వాత మనం తురుముకున్నామంటే చక్కగా ఇలా వస్తుందన్నమాట. లేదంటే కొంచెం నీరు నీరుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ వచ్చి వెల్లుల్లి తురుముకుని తీసుకున్నాము. ఒక టీ స్పూన్ దాకా తురిమిన అల్లం. ఈ రెండు మనకి నూనెలో చక్కగా వేగాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది మనకి, ఆ ఫ్లేవర్ అనేది. పచ్చివాసన మొత్తం పోయి నూనెలో మంచిగా వేగిపోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి దాన్ని కూడా తీసుకున్నాం. మనకి ఉల్లిపాయ ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే సరిపోతుందనమాట. పచ్చివాసన పోయి మనకి ఉల్లిపాయ మగ్గితేనే చాలు. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. మనం పిండిలో కొంచెం వేసుకుని కలుపుకున్నాము. ఇక్కడ వచ్చి మనం బంగాళాదుంప మిశ్రమానికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఉల్లిపాయలు మనకి ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూన్ వచ్చి ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ కారం వేసుకుందాము. మరీ ఎక్కువ కారంగా కూడా ఉండకూడదండి recipeకి, కొంచెం మైల్డ్గా ఉంటేనే బాగుంటుందన్నమాట. మొత్తం మంచిగా కలిపేసుకుందాము. స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసుకుందామండి.
ఈ మొత్తాన్ని మనం బంగాళదుంప మిశ్రమంతో కలిపేసుకుందాం. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాం. వేసి మొత్తం మంచిగా కలుపుకుందామండి. ఇక్కడ మనకి మధ్య మధ్యలో ఉండలుగా కానీ అలా ఏమీ ఉండకూడదు అనమాట. మెత్తగా ఉండాలి. ఒకవేళ అలా ఏదైనా ఉంటే మీరు ఒకసారి చేతితో కూడా మంచిగా మ్యాష్ చేసుకొని కలుపుకోవచ్చు. అందుకే మనం తురిమి తీసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇంత సాఫ్ట్గా ఉండాలి పిండి. కొంచెం గట్టిగా ఉందనుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళు కూడా వేసుకుని మీరు దీన్ని పలచం చేసుకోవచ్చు అనమాట. మనకి స్ప్రెడ్ చేసుకోవడానికి వీలుగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాం. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము, పిండి మనకి చక్కగా నానిపోయింది. ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకుందామండి. కలుపుకుని దీన్ని మనం ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఐదుగా డివైడ్ చేశాను అనమాట. కొంచెం పొడిపిండి వేసుకుని దీన్ని పూరీలాగా రోల్ చేసుకుందామండి. థిక్నెస్ మనకి ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇంకెంతకంటే పలచగా చేసుకోవద్దు. కరెక్ట్గా ఉందండి థిక్నెస్. అన్నీ ఇలానే మనం రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక్కొక్క పూరీగా తీసుకుని మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకుందామండి. ఇలా ఒక పక్క స్టఫింగ్ పెట్టుకుని ఇంకొక పక్క నుంచి దీన్ని క్లోజ్ చేసుకుందాం. అంచుల్ని ఇలా మనం అంటించేసుకుందామండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఫోర్క్ తీసుకుందాము. అంచుల్ని ఇలా చూసారు కదా, ఇలా పించేసేద్దాం అనమాట. మనకి ఒక డిజైన్గానే ఉంటుంది, అంచులు ఓపెన్ అవ్వకుండానే ఉంటుంది. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాం.
ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత ఎక్కువ నూనె అయితే అవసరం లేదండి. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందనమాట. దానిలో మనం ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకుందాము. రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మనకి పూరి ఎలా అయితే పొంగుతుందో సేమ్ అలానే పొంగుతుందండి. రెండు పక్కలు చక్కగా క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. రోజు ఒకే రకమైన snacks కాకుండా మార్నింగ్ Breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, ఇలా చేసి చూడండి. అందరికీ నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, steamed recipes, healthy recipes చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేనండి, ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా ఉందన్నమాట. లోపల స్టఫింగ్తో పాటు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.